Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. Srikalahasti నియోజకవర్గంలో జనసేన పర్యటనలో భాగంగా PetaBrothers తొట్టంబేడు మండలం పొయ్యి పంచాయతీ ఎస్టీ కాలనీలో పర్యటించారు. ఎస్టీ కాలనీలో సమస్యలు దాదాపు 30 సంవత్సరాల నుండి ఈ పూరిగుడిసెల్లోనే బతుకుతున్నామని, వర్షాకాలంలో మా బాధలు వర్ణించలేమని, ఆ సమయంలో మా పసిబిడ్డలను చూసి మాకే బాధేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, Srikalahasti నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు Srikalahasti నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ప్రజలు ముఖ్యంగా ఎటువంటి సమస్యల మీద ఇబ్బంది పడుతున్నారు అనే ఆలోచనతో ఉండేటువంటి అన్నిటిలోకి ఎస్టీలు ఈ ఎస్టీ కాలనీలో వాళ్ళ యొక్క సమస్యల్ని వెలుగు తీయాలి, వాళ్ళ యొక్క సమస్యలకి పరిష్కరించే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తొట్టంబేడు మండలంలోని పొయ్యి పంచాయతీలో ఎస్టీ కాలనీలో పర్యటించడం జరిగింది. ఈ పొయ్యి ఎస్టీ కాలనీలో కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. లైట్ లేవు, అదేవిధంగా చీకటి అయితే పాములు చేస్తూ ఉన్నాయి, అది కొద్దిగా నీట్గా చేసుకుంటే సరిపోతుందని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ గిరిజనులు ముఖ్యంగా చెప్పినటువంటి సమస్య ఏమనంటే, దాదాపుగా 20-30 సంవత్సరాల నుంచి మేము ఇదే ఎస్టీ కాలనీలో ఉన్నాము. మాకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు కూడా అన్ని ఇక్కడే ఉన్నాయి. కానీ మాకు ఉండడానికి ఇల్లులే లేవు, మాకు కాలనీలు రాలేదు, మొత్తం కూడా మేము గుడిసెల్లోనే ఉంటున్నాం అంటున్నారు. వాళ్ళ యొక్క ఇక్కడ ఉండేటువంటి ఎస్టీ కాలనీలో ఉండేటువంటి ప్రజలు వాళ్ళ యొక్క బాధలు ఇంటి గురించి ఏం చెప్తున్నారో వాళ్ళ మాటల్లోనే మనం విందాం.
చెప్పు అన్ని.
తక్కువ మేము నీళ్ళల్లో తనకలాడుతున్నామయ్యా. ఎడ మాకు ఇల్లు కట్టించే వాళ్ళు లేరు. మేము ఎట్టున్నామంటే ఎట్టున్నాం. ఊరిని అడిగినా మాకు పాలు డబ్బులు సహాయం ఇల్లు పడిపోయి అగసాట్లు పడినా ఎట్నా వాళ్ళని వీళ్ళ కాలు పట్టుకొని టాటా కొట్టుకుని గుడి చేసుకున్నా కూడా కరెంట్ లే. సరే.
కొంతమందికి, చాలా మందికి ఇల్లులు లేవు, ఇల్లులు కావాలి. ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు పట్టాలు లేని వాళ్ళు ఉన్నారు. చాలా మంది ఇబ్బందులలో, బాధల్లో, కష్టాలలో ఉన్నాం. మా లాంటి వాళ్ళకి కొద్దిగా సహాయం చేయండి.
మేము దాదాపు 30 సంవత్సరాలు ఉన్నాము. ఇవన్నీ మాకైతే కాలనీలు రాలేదు. మేము ఈ గుడిసెలోనే ఉన్నాము. ఇది 10 మాటలు పడుతుంది, 10 మాటలు ఇప్పుకొని కట్టుకుంటున్నాము. నీళ్ళు కూడా వచ్చి ఇంటి మీద పడిపోతుంటాయి. ఏమే మాకైతే ఏది భూమి రాలా, ఏం రాలా. అయిగో వస్తాయి ఈగో వస్తాయి అని అంటున్నా ఉన్నారు. మాకు భూమి కట్టింది.
30 సంవత్సరాలు ఉన్నారు మీరు.
ఇల్లు లేవు. మేము ఈ పూరు గుడిసెల్లో పిల్లల్ని పెట్టుకొని పడిపోతున్నాయి కట్టుకుంటా ఇక్కడ ఇల్లు కావాలి సార్.
సరే, మేము పోతాము, సరేనా? మా సార్ వాళ్ళు.
బెస్ట్ సార్.
కూటమి ప్రభుత్వం మీరు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తుంది.
కానీ పడి కట్టుకోలేక కట్టుకునే శక్తి
లేదమ్మా, ఈ కూటమి ప్రభుత్వం మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, జరిగేలాగా దానికి సంబంధించి మొత్తం. సరే చూడండి,
మీరు తప్పకుండా వస్తారు.
సరే అమ్మా,
చెప్పండి.
10 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి ఉన్నాము.
ఇదే గుడిసెలో
ఇదే గుడిసె, ఇదే కోకలు కప్పుకొని నీళ్ళు కూడా వచ్చేస్తాయి మాకు ఇంట్లోకి.
లోపలికా పాములు కూడా వచ్చారు.
వచ్చేస్తాయి, పాములు కూడా వచ్చింది.
మేము 30 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. మేము ఇక్కడే ఉన్నాము. మాకైతే ఇల్లు అయితే రావటం లేదు సార్. మాకు చాలా ఏళ్ళ నుంచి ఉన్నాము మేము ఇక్కడ ఇదే గుడిసెలోనే.
ఇదే గుడిసెలో ఉన్నారు 30 సంవత్సరాలు ఇంట్లోనే ఉన్నారు.
నలుగురు పిల్లకాయలు పెట్టుకొని.
మీరు పుట్టినప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నారు మీరా? పుట్టినప్పటి నుంచి మీరు మీ భర్త.
సరే అమ్మా.
10 సంవత్సరాలు ఉంటుంది. 10 సంవత్సరాలు ట్రాన్స్ఫర్ ఆధార్ కార్డు వచ్చినాయి. వచ్చినాయి. అంటే ఇల్లులు అవి లేవు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ గుడిసెలో?
10 సంవత్సరాలు.
మీరు 10 సంవత్సరాల నుంచి ఉన్నారు. సరే,
స్విచ్ వేయగలుగుతామన్నా అట్లా.
లోపల ఎక్కేస్తుంటాయి. ఇవి ఉన్నాయి కదా.
చూసారు కదా మీరు ఈ జనసేన పర్యటన ద్వారా పొయ్యి పంచాయతీలోని ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ యొక్క చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని ఎటువంటి ఇంట్లో ఉండి వాళ్ళ యొక్క సంసారాన్ని కొనసాగిస్తున్నారు అనేది, వాళ్ళ యొక్క బాధలు అనేది మనం అంతా కూడా ఈ వీడియో ద్వారా చూసాం. సో ఈ సమస్యలు మొత్తం కూడా సరే మన యొక్క కూటమి ప్రభుత్వంలో భారీ మెజారిటీతో గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి దగ్గరికి ఈ యొక్క సమస్యలు మొత్తాన్ని కూడా తీసుకుని వెళ్ళి ఈ సమస్యలకి తక్షణమే పరిష్కరించే విధంగా మనము దీని గురించి చేయమని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే గారు దీని గురించి పరిష్కరిస్తారు.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుగాయరా. జయ హో.